కర్నూలు జిల్లా పతికొండలో టీడీపీ రాకదిరా సభ నిర్వహిస్తుంది ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం ఇంకెందుకు తమ్ముళ్ళు ఆలస్యం ఇంటికి పంపించే బాధ్యత మీ అందరిపైన ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను నిన్న మొన్న ము చూశారు ఈ ముఖ్యమంత్రిని అభివృద్ధి చేయడం చేత కాదు మీ జీవితాల్లో వెలుగు చేయడం వెలుగు తేవడం చేత కాదు సంపద సృష్టించడం అంతకంటే చేత కాదు కన్నర్పకుండా అబద్ధాలు చెప్పడంలో దిట్ట దానికి మాత్రం పిహెచ్డీ ఇవ్వాలని అందరం కలిసి ఒక విచిత్రమైన వ్యక్తి ఒక సైకో మానసిక సమస్యలు ఉండే వ్యక్తి వ్యక్తి అందుకే మనలందరిని నిండా ముంచేశాడు మళ్ళీ మీ దగ్గరకు వస్తాడు మీ బిడ్ అంటాడు మీరు చెప్పాలి నువ్వు మా బిడ్డ కాదు ఈ రాష్ట్రానికి క్యాన్సర్ గడ్డవి నువ్వు నువ్వు నాకు అవసరం లేదని మీరు చెప్పాలి ఈ ప్రాంతం అంతా కూడా బీసీలవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ బీసీకైనా న్యాయం చేసేదాన్ని మిమ్మల్ని అడుగుతున్నా మీ జీవితంలో మార్పు అని మిమ్మల్ని అడుగుతున్నా ముప్పై ఆదరణ ఇంకా మిగిలిన ముప్పై బీసీ కార్యక్రమాలు అన్ని రద్దు చేశాడు రద్దు చేసి ఇప్పుడు మళ్ళీ నా బీసీలు అంటాడు నేను బీసీ బిడ్ అంటాడు నమ్మతారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే తమ్ముళ్ళు ఈ రోజు మీరు ఒకసారి చూస్తే ఎప్పుడూ చూడనటువంటి సమస్యలు వచ్చాయి ఈ ప్రాంతంలో ఎక్కడికి పోయినా మన రాష్ట్రంలో కానీ కర్ణాటక గాని హైదరాబాద్ గాని కర్నూలు నుంచి వలస పోయిన వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు ఏంటి కర్మ నేను ఒకటే చెప్తున్నా సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం ఉపాధి కల్పిస్తాం ఇక్కడి నుంచి వలసలు ఆపే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం ఇంకో పక్క ఈ రోజు వెనుకబడిన వర్గాలు ఉన్నారు ఇక్కడ మీరు తెలుగుదేశం పార్టీకి కంచు కోట ఇప్పుడు కేఈ కృష్ణమూర్తి గారు ఇక్కడే ఉన్నారు మొదటి నుంచి కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు అలాంటి కృష్ణమూర్తి గారు ఒక వెనుకబడిన వర్గాల వ్యక్తి ఆయన్ని డిప్యూటీ సీఎం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పరితపించిన వ్యక్తి కేఈ కృష్ణమూర్తి గారు ఒక కేఈ కృష్ణమూర్తి కాదు ఈ రోజు యనవల రామకృష్ణ దగ్గర నుంచి అనేక మంది బీసీ నాయకుల్ని రాష్ట్రానికి అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందించాం మళ్ళీ హామీ ఇస్తున్నా వెనుకబడిన వర్గాల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా అన్ని విధాలు ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి మీ అందరిగా మీ ఇస్తున్నా ఇంకో పక్కన ఈరోజు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి బీసీల పైన ఎక్కువ దాడులు జరిగాయి అమర్నాథ్ గౌడ్ అనే ఒక వ్యక్తి వాళ్ళ చెల్లెలికి అన్యాయం జరుగుతుందని వేధింపులకు గురి చేస్తున్నారని అడిగిన నెపానికి అతన్ని తగలబెట్టే పరిస్థితికి వచ్చారు దహనం చేశారు నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు వీళ్ళు చేసే తప్పుడు పనులు చూస్తే ఏ మాత్రం భయం లేకుండా ఒక బీసీని చంపిన నేరస్తులు రోడ్డు మీద తిరిగే పరిస్థితికి వచ్చారు అది ఈయన చేసే పని కనీసం పరామర్శ కూడా వెళ్ళని ముఖ్యమంత్రి బీసీ ద్రోహ ఏమన్నా కాదా మీరే ఆలోచించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా నిన్నే చూశారు తమ్ముళ్ళు కోడి కత్తి కేసు కోడి కత్తి సీన్ డ్రామా మీరే చూశారు ఎంత దుర్మార్గం అంటే ఆ ఐదేళ్ల నుంచి ఎక్కడున్నాడు జైల్లోనే ఉన్నాడు అదే వీళ్ళ బాబాయ్ చంపిన వ్యక్తి రోడ్డు మీద తిరిగే పరిస్థితికి వచ్చాడు అంటే దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది ఎలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అని నేను ఒకటే మీ అందరినీ ఈ ప్రాంత వాసులందరినీ కోరుతున్నా ఈరోజు మనందరం ఇక్కడ సమావేశమయ్యాం ఒక నిర్దిష్టమైన కార్యక్రమం కోసం ఆలోచిస్తున్నాం నిన్ననే ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో ఈ జగన్మోహన్ రెడ్డి సిద్ధం పెట్టాడు మీ పార్టీని ఓడించడానికి ఇక్కడ ప్రజానీకు సిద్ధంగా ఉన్నారు సిద్ధమా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా యువత ఏం తమ్ముళ్ళు మీకు ఉద్యోగాలు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా జాబ్ క్యాలెండర్ వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా బిఎస్సీ పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ యొక్క పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అని మా యువతను కోరుతున్నా నేను ఒకే ఒక మాట చెప్తున్నా మా తమ్ముళ్ళకి తమ్ముళ్ళు జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే సిద్ధమా మీరు అడుగుతున్నా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు యువగళం కింద ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నా ఆదేశిఎస్సీ పెడతాం జాబ్ క్యాలెండర్ ఇస్తాం ప్రతి ఒక్క తమ్ముడికి ఉద్యోగాలు కల్పిస్తాను అదే కాదు ఇంకో పక్క మీరు ఇంట్లో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ హైదరాబాద్ కు వలస అవసరంలా బెంగళూరుకు అవసరంలా మీ ఊర్లో కూర్చొని ప్రపంచం మొత్తం పనిచేసే విధానానికి నేను శ్రీకారం చుడుతానని చెప్పి నేను తెలియజేస్తున్నా ఒకవేళ ఇంట్లో వస్తువులు సరిగా లేకపోతే వర్క్ స్టేషన్లు క్రియేట్ చేస్తాం మీకు ఉద్యోగం వచ్చే వరకు మీ అందరికీ నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చి అమ్మా నాన్న పైన ఆధారపడకుండా ఒక అన్నగా నేను గౌరవిస్తారని మా యువత అందరికీ ఆమె ఇస్తున్నా నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా డెబ్బై మూడు రోజులు ఉంది ఇంకా ఈ రోజు నుంచి ఎక్కడ చూసినా యువత వీరోచితంగా ముందుకు వస్తున్నారు ఇదే సీని గలపడుస్తుంది నాకు ఎక్కడికి పోయినా యువత డెబ్బై రెండు మూడు రోజులు సైకిల్ ఎక్కండి ఎక్కడికక్కడ తెలుగుదేశం జనసేన జెండాలు పట్టుకోండి ఇంటింటికి వెళ్ళండి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం యొక్క ఆవస్యకత చెప్పండి డెబ్బై మూడు రోజులు మీరు పనిచేయండి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాయి తన మరొకసారి మరొక్కసారి యువతను కోరుతున్నా తమిళలో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి నేను ఆ రోజు హైదరాబాదుకు చేసినటువంటి అభివృద్ధి ఈ రోజు కూడా బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉంది ఆ రోజు నేను ఇచ్చిన ఐటీకి ప్రాధాన్యత ఈ రోజు తెలుగువారు ప్రపంచం అంతా రాణించే పరిస్థితికి వచ్చారు మళ్ళీ నా ఆశ నా యువత పైన మిమ్మల్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాను మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీదని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా అదే సమయంలో ఇక్కడ మిమ్మల్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి బిల్డప్ బాబాయ్ పెద్ద బిల్డప్ ఇస్తారు ఏమీ తెలియదు ఇతరికి మొన్నే ఇండియా టుడే ఇంటర్వ్యూ చేశారు చూసారా మీరంతా నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు ఇంటర్వ్యూ పెట్టించుకున్నాడు అంతవరకు బాగానే ఉంది చివరి నిమిషంలో క్వశ్చన్ పేపర్ మారిపోయింది క్వశ్చన్ పేపర్ మారిపోయింది కాబట్టి ఆన్సర్ చేయలేకపోయాడు ముద్దబ్బాయి అక్కడి నుంచి చూస్తే ఆయన అడిగిన క్వశ్చన్ చూస్తే బీకామ్ అంటే కూడా చెప్పలేని పరిస్థితిలో ఇతరు వచ్చాడు ఏ తమ్ముడు బీకామ్ అంటే మీరు చెప్పగలుగుతారా లేదా మన మొద్దబ్బ ఎక్కడ చదివాడో నాకు తెలియదు కానీ బీకాం అంటే కూడా నీళ్లు నములే పరిస్థితికి వచ్చారంటే అది తెలివితేటలు అలాంటి ముఖ్యమంత్రి వచ్చి బిల్డప్ మాత్రం సబ్జెక్ట్ చాలా వీక్ బిల్డప్ మాత్రం చాలా పీక్ సబ్జెక్ట్ ఏమి ఉండదు అది ఈయన పరిస్థితి కూడా మీకు తెలియజేస్తున్నా మన నియోజకవర్గంలో నంద్యాలలో ముస్లిం సోదరి సోదరమణులు ఎక్కువగా ఉన్నారు మీకేమైనా ప్రోగ్రామ్ ఇచ్చాడా అంటున్నా ముఖ్యమంత్రి సాక్షి టీవీకి సాక్షి పేపర్కి వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చిన ఈ ముఖ్యమంత్రి మైనారిటీలకు ముఖ్యమైన ప్రోగ్రాముల్ని రంజాన్ తోఫా గాని అదే మరిగా దుకాన్ మకాన్ గాని దుల్హాన్ గాని అన్ని రద్దు చేసే పరిస్థితికి వచ్చాడు అంటే మైనారిటీల్ని నిర్లక్ష్యం చేసే పరిస్థితికి వచ్చాడు ఈయన కావాలని కొంతమందిని సలహాదారులు పెట్టుకున్నాడు వాళ్లకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు కానీ పేద ముస్లింలకు మాత్రం ఓటు బ్యాంక్ గా చూశారు తప్ప ఎవరికి ఏం చేసే పరిస్థితిలో లేడు నిన్నే మీరు చూశారు నంద్యాలలో అబ్దుల్ సలాం వేధించి వేధించి ఆ వేధింపులు భరించలేక ఆయన ఆయన కుటుంబం ఆత్మహత్య చేసుకున్నారు బలవంతంగా చనిపోయారు రైల్వే ట్రాక్ కింద పిల్లల్ని కట్టేసి పెట్టి ఆయన కూడా అక్కడ ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎంత అరాచకమో ఒకసారి చూడాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా అంటే కనీసం కర్నూలుకి ఎన్నో సార్లు వచ్చాడు ఎప్పుడైనా కుటుంబాన్ని పరామర్శించాడా వాళ్ళకి సానుభూతి తెలియజేశాడా అలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి అర్హుడా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అందుకని ఈరోజు ఇంకొక విషయం మీరు చూడండి ఈయన అంటున్నాడు నిన్ను కూడా చెప్పాడు ఒకప్పుడు అన్నాడు వైకాండ్ వైకాడ్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు ఇప్పుడు నిన్న మొన్న కూడా చూస్తున్నారు అన్ని గెలుస్తానంటున్నాడు కుప్పం నుంచి ఇచ్చే వరకు కాదు నేను సవాలు విసురుతున్నా ఈ పత్తి కొండలో కాసుకోమని అంటున్నా నీ పులివెందల ముందు గెలువు తర్వాత నేను చూస్తానని చెప్పే సవాలు విసురుతున్నా తమళ్ళు నేను ఎప్పుడు చూడలేదు రాజకీయాల్లో నలభై ఐదేళ్లుగా చూస్తున్నా నలభై ఐదేళ్లలో ఏ రాజకీయ పార్టీ కూడా ఎన్నికలు వచ్చినప్పుడు హుషారుగా ఉంటారు కనీసం ఎన్నికలు సమర్థవంతంగా ఫేస్ చేస్తారు ఎన్నికల రాకమునిపే యుద్ధ రంగా నుంచి పారిపోయిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరవై ఎనిమిది మంది ఇప్పటికే అభ్యర్థుల్ని మార్చాడు దాంట్లో ఇరవై తొమ్మిది మందికి సీట్లు ఇవ్వనున్నాడు దీంట్లో మెజారిటీ ఎస్సీలు ఎస్టీలు బీసీలే ఉన్నారు నేను అడుగుతున్నా ఈ రోజు ఇక్కడంతా రౌడిజం చేస్తున్నారు దోపిడీ చేస్తున్నారు వాళ్ళు మాత్రం మార్చడం లేదు ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళు మార్చే పరిస్థితికి వచ్చాడు ఈరోజు పది మంది మంత్రులు పోటీ చేయడం లేదు అందులో తొమ్మిది మంది బలహీన వర్గాలే ఉన్నారు అంటే నీ ప్రభుత్వంలో మంత్రులకు ఉండే గౌరవం ఇది ఇంకో పక్క ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు ఈ ఊర్లో చెత్త ఇంకొక ఊర్లో బదిలీ ఏం తమ్ముళ్ళు ఒక ఊరు చెత్త ఇంకొక ఊరు బంగారం అవుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా దీనికి మీరు ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఈ ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని దోపిడీ చేశాడు వీళ్ళు ఎమ్మెల్యేలకు లైసెన్స్ ఇచ్చాడు ఎక్కడికక్కడ అడ్డదో అడ్డదోపడ చేశారు చేసి ఈ రోజు వాళ్ల వల్ల చెడ్డ పేరు వచ్చింది కాబట్టి నిన్ను మారుస్తానంటున్నాడు వాళ్ళ కాదు మార్చవలసింది నువ్వు నీ ఎమ్మెల్యేలు నమ్మడం లేదు నీ ఎమ్మెల్యే నిన్న ప్రజలు నిన్ను నమ్మడం లేదు నిన్ను ఓడించబోయేది ఈ ఎన్నికల్లో ఈ ప్రజా సమూహం అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నా అందుకే ఒక్క విషయం మీరు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకటే అడుగుతున్నా నేను ఈ కర్నూలు నియోజకవర్గంలో ఒక్క పని మీరు చేశారా అని అడుగుతున్నా ఒక్క అభివృద్ధి కార్యక్రమం మీరు చేశారా అని మళ్ళా నిలదీస్తున్నా ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు సంక్షేమ కార్యక్రమాలు చేశామని వదురు కొడుతున్నారు నేను ప్రారంభించిన వంద సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమిళ్లో మీకు అన్నా క్యాంటీన్ ఉందా ఇప్పుడని అడుగుతున్నా మిమ్మల్ని చంద్రన్న బీమా ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా విదేశ విద్య ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా